ఏంటి దేవుని చిత్తం ఏంటో తెలుసుకుందాం పరిశుద్ధ గ్రంథం నుండి. మొదటగా దేవుని చిత్తం ఏంటి మన మీద, మనందరి మీద. ఆమేన్, హల్లెలూయా. ఇది ఏ ఒక్కరి కోసం చెబుతున్న వాక్యం కాదు. ఈ మాటలు ఏ ఒక్కరి కోసము ఉద్దేశించి చెప్పబడుతున్నవి కాదు. చెబుతున్న నా మీద, వింటున్న మీ మీద, ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుని మీద దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం. భార్యతో భర్త అంటాడు, నువ్వు ఇట్లా ఉంటే నాకు నచ్చుతుంది, నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుంటే నాకు నచ్చుతుంది. పిల్లలతో తల్లిదండ్రులు అంటారు, రే నువ్వు ఇలా ఉంటే నాకు బాగుంటుందిరా, అమ్మాయి నువ్వు ఇలా ఉంటే నాకు బాగుంటుంది. అది ఏంటి? నీ తండ్రి నీ మీద కలిగి ఉన్న ఉద్దేశం, నీ భర్త నీ మీద కలిగి ఉన్న ఉద్దేశం. అలాగే దేవుడు కూడా మనల్ని పుట్టించిన తర్వాత ఏర్పరచుకొని రక్షించుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు దేవుణ్ణి ఎరగని వారం, ఇప్పుడు దేవుణ్ణి ఎరిగిన వారం. దేవుడు తనను ఎరిగిన వారుగా మనల్ని చేసుకున్నాడు. Why? Because దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చే వారముగా ఉండాలని. ఆమేన్. ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఈ లోకం విడిచిన తర్వాత తనతో కూడా మనం ఉండాలని. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో 4 నుంచి 5 వచనాలు మనకు ఏం చెబుతున్నాయో చూద్దాం. అలాగే రోమపత్రిక 8వ అధ్యాయం 29, 30 వచనాలు కూడా, ఈ రెండు కలిపి చదువుదాం. మొదట రోమపత్రిక 8వ అధ్యాయం 29, 30 వచనాలు, దాని తర్వాత ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 4, 5 వచనాలు. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారి స్వారూప్యంలోకి మనం మార్చబడుటకు. అంటే యేసు ప్రభు ఎలా ఉన్నాడో మనము కూడా అలాగే ఉండాలని దేవుని చిత్తమై ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు పరిశుద్ధుడు, యేసు ప్రభు పరిపూర్ణుడు, యేసు ప్రభు తల మొదలుకొని అరికాలు వరకు ఏ పాపము ఏ లోపము లేనివాడు. ఆయన పుట్టుకలో, ఆయన పెరగటములో, ఆయన జీవన విధానములో, ఆయన మరణములో కూడా పాపం లేదు. ఆమేన్, హల్లెలూయా. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను జయించిన ఏకైక పరిశుద్ధుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు. అలాంటి యేసుక్రీస్తు ప్రభుల వారితో మనము కూడా సమానమైన వారుగా కావాలని. ఆమేన్. ఎప్పుడు సమానమైన వారుగా అవుతాం? ఆయన ఉండే స్థలములో మనము ఉన్నప్పుడు. ఆమేన్.
ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఆయన ఉన్నాడు. ఆయన ఉన్న స్థలములో మనము ఉన్నప్పుడు, ఆయన ఉన్న స్థలం ఎలాంటిది? పరలోకం ఎలాంటిది? ఎలాంటిది? పరిశుద్ధమైనది అని బైబిల్ చెప్తుంది. అసలు పరలోకం చేయబడిందే పరిశుద్ధుల కొరకు. పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలములో దేవుడున్నాడు. ఆ పరిశుద్ధ స్థలములో మనము ఉండాలి. మనము ఉండాలంటే మనము కూడా పరిశుద్ధులం కావాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఆయన కుమారునితో సమానమైన స్వారూప్యము గలవారగుటకు మనలను ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. Praise the lord, హల్లెలూయా. మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు ముందే. ఇప్పుడు ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4-5 వచనం చదవండి.
ప్రియునియందు
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు
తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా
మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని
తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులముగా ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత మనలను
మనము తన ఎదుట పరిశుద్ధులమును జగత్తు పునాది చేత ఆయన క్రీస్తులో మనల్ని.
ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి? ఎప్పుడు? భూమి పుట్టక ముందే. భూమి పుట్టక ముందే మనల్ని ఏర్పరచుకున్నాడట. ఆయన ఆ రోజు ఏర్పరచుకున్నాడు గనుకనే ఈరోజు మనం పిలువబడినాం. ఈరోజు పిలువబడ్డాం. అన్యజనులలో నుండి పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం, పిలువబడ్డాం. ఎందుకు? తన మహిమకు కీర్తి కలుగుట కొరకు, క్రీస్తుతో సమాన స్వారూప్యము గలవారమగుట కొరకు దేవుడు మనల్ని ఏర్పరచుకొని పిలిచాడు. పిలువబడిన మనము, ఏర్పరచబడిన మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. Praise the lord.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా మిగతా క్రియలు ఎన్ని చేసినా దేవుని పరిచర్యలో ఎంత బలంగా వాక్యాన్ని నేను చెప్పినా, ఎన్ని అద్భుత కార్యాలు, తర్వాత వచ్చిన మత్తయి సువార్త 7:22, 23 చదివితే కనబడుతుంది అక్కడే, దయ్యములు వెళ్ళగొట్టలేదా, ప్రవచింపలేదా నీ నామమున, అద్భుత కార్యాలు చేయలేదా అని అనేకులు చెప్పినప్పుడు, నేడు విశ్వాసులు కూడా దయ్యాలు వెళ్ళగొడుతున్నారు తెలుసా మీకు? సేవకులే కాదు, విశ్వాసులు కూడా ప్రార్థన చేస్తుంటే దయ్యాలు పోతున్నాయి. విశ్వాసులు వాక్యాలు చెబుతున్నారు, అనేక కార్యాలు జరుగుతున్నాయి. ఎన్ని కార్యాలు జరిగినా దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చకపోతే పరలోకంలో స్థానం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, అవన్నీ పక్కన పెట్టు. దయ్యాలు వెళ్ళిపోతున్నాయని మురిసిపోవద్దు, రోగాలు వెళ్ళిపోతున్నాయని మురిసిపోవద్దు. దేవుని మందిరము కట్టబడిందని, లేకపోతే అనేక వేల జనాంగమును యొద్దకు వస్తున్నారని మురిచిపోవద్దు. వాళ్ళని బట్టి నీకు పరలోకము రాదు. 1,00,000 మంది నా మందిరానికి వస్తే నాకు దేవుడు పరలోకం ఇస్తాడా? ఇస్తాడా? నో. దేన్ని బట్టి నాకు పరలోకం ఇస్తాడు? నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నానా లేదా, నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నావా లేదా, దాన్ని బట్టే నీకు నాకు పరలోకం ఉంటుంది. ఆ దేవుని చిత్తము ఏమిటి? దేవుని చిత్తము మంచిది, దేవుని చిత్తము అనుకూలమైంది, దేవుని చిత్తము పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది. ఆ సంపూర్ణమైన, ఆ మంచిదైన, ఆ అనుకూలమైన దేవుని చిత్తము ఏంటి అంటే, పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం చదువుదాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. ఆమేన్. క్రైస్తవులందరూ కూడా, దేవుణ్ణి నమ్మిన బిడ్డలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తీసుకుని ఆయన సంఘములో చేర్చబడిన వారంతా, ఇంక్లూడింగ్ పాస్టర్స్, అపోస్తల్స్, ఎవాంజలిస్ట్స్, సువార్థికులైన, కాపర్లైన, ప్రవక్తలైన, అభిషిక్తులైన, రెవరెండ్లైన, బిషప్పులైన, గురువులైన, బోధకులైన, సంఘ పెద్దలైన, పరిచారకులైన, విశ్వాసులైన ఎవరైనా సరే యేసు ప్రభును అంగీకరించిన మనమందరం కూడా పరిశుద్ధంగా ఉండటమే దేవుని చిత్తము. ఆమేన్. పరిశుద్ధంగా ఉండటం అంటే కల్తీ లేని జీవితాన్ని జీవించాలి, కల్తీ లేని మాటలు మాట్లాడాలి, కల్తీ లేని చూపు చూడాలి, కల్తీ లేని క్రియలను మనము చేయాలి. పరిశుద్ధత అంటే జారత్వానికి దూరంగా ఉండటం, జారత్వం అంటే వ్యభిచారానికి దూరంగా ఉండటం. దేవుణ్ణి ఆరాధించే విషయంలో కూడా వ్యభిచారులుగా చాలామంది ఉంటున్నారు.
బైబిల్లో రెండు రకాల వ్యభిచారాలు ఉన్నాయి. ఒకటి, తన భార్య సొంత స్త్రీతో సొంత పురుషునితో కాకుండా పరాయి స్త్రీతో పరాయి పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకోవటం. రెండవది, తనను రక్తం కార్చి తన కొరకు ప్రాణం పెట్టి తన కొరకు శ్రమపడి తన కొరకు మహిమను విడిచి తన కొరకు మరణించిన దేవుణ్ణి కాకుండా అన్య దేవతలను ఆరాధించటం. మరికొంతమంది తెలివిగా ఆదివారం వస్తే యేసు ప్రభువు, మంగళవారం వస్తే ఇంకొకరు, శుక్రవారం వస్తే ఇంకొకరు, శనివారం వస్తే ఇంకొకరు, పండగ వస్తే ఇంకొకరు, తిరణాల జరిగితే ఇంకొకరు, జాతర జరిగితే ఇంకొకరు. ఎవరిని బాధ పెట్టకుండా అందరినీ ఆరాధిస్తూ ఉంటారు పరమభక్తులు వీళ్ళు. యేసు ప్రభు స్వయంగా అన్నాడు, దేవుడైన యెహోవా అన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. యేసు ప్రభును కాకుండా, యెహోవా దేవుణ్ణి కాకుండా, ఈ దేవుణ్ణి కాకుండా నువ్వు ఇంకొక ఆరాధన చేస్తూ ఉంటే, ఇంకొక దేవుని ఎత్తుకు వెళుతూ ఉంటే నీవు వ్యభిచారివే. దేవుడు నీకు ఇచ్చిన భార్య కాకుండా, దేవుడు నీకు ఇచ్చిన భర్త కాకుండా, దేవుడు నీకు వివాహము జరిగించేంత వరకు నీ శరీరాన్ని పాడు చేసుకునేటువంటి క్రియలు నువ్వు చేస్తే, నీ కళ్ళతో మోహపు చూపులతో నువ్వు చూస్తే, నీ ఆలోచనలలో పాపపు ఆలోచనలు నువ్వు చేస్తే, ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నావు, ఒక దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావు, ఒక సంఘములో నాటబడిన ఒక వ్యక్తిగా నువ్వు ఉన్నావు, ఒక సేవకునిగా ఉన్నా, విశ్వాసిగా ఉన్నా, సంఘ పెద్దగా ఉన్నా, నువ్వు ఏం చేస్తూ ఉన్నా సరే నీవు పరిశుద్ధంగా ఉండటమే దేవుడు నీ మీద నా మీద కలిగి ఉన్న చిత్తమై ఉంది, ఉద్దేశమై ఉంది, అనాది సంకల్పమై ఉంది. Praise the lord. Hallelujah, hallelujah. ఎన్ని పాపాలు చేస్తున్నామో మనం. కొంతమంది క్రియలతో చెడిపోతుంటే కొంతమంది మాటలతోనే చెడిపోతుంటారు. మాటల్లోనే అన్నీ అయిపోతాయి. ఇంకా దేవుడు అంటున్నాడు తెలుసా, నువ్వు ఒక స్త్రీతో ఒక పురుషునితో శారీరకంగా కలిస్తేనే కాదు పాపం, ఆ స్త్రీ గురించి ఆ పురుషుని గురించి చెడుగా ఆలోచించినా నీవు పాపం చేసినట్లే. విశ్వాసిగా ఉన్న మనం చేస్తేనే కాదు, చూస్తే కూడా పాపమే, చేస్తేనే కాదు, ఆలోచిస్తే కూడా పాపమే. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచించండి. ఇది ఏమిటి? ఇంత ఖచ్చితమైన జీవితాన్ని జీవించటం ఏమిటి? ఇంత పరిశుద్ధంగా ఉండటం ఏమిటి? ఎందుకు?
పరలోకం చేరాలి. పరలోకం చేరాలన్నది మన ఉద్దేశం అయితే, ఆ పరలోకం చేరాలనుకుంటున్న మనము పరిశుద్ధంగా ఉండటం దేవునికి మన మీద ఉన్న ఉద్దేశం. పరలోకం చేరాలన్నది మన చిత్తం అయితే, పరలోకం చేరాలన్న చిత్తము కలిగి ఉన్న మనము పరిశుద్ధంగా ఉండటము దేవునికి మన మీద ఉన్న చిత్తం. ఈ దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తూ ఉన్నారో, ఏ సంఘములో ఉన్నా వాళ్ళ కొరకు మాత్రమే దేవుడు రాబోతున్నాడు. Praise the lord. రెండవ రాకడ, రెండవ రాకడ, రెండవ రాకడ వస్తుందని దైవ సేవకులు బల్ల గుద్ది చెబుతున్నారు. ఆ రెండవ రాకడ ఎవరి కోసమో తెలుసా? ఎవరైతే సంఘములో నాటబడి దేవుని యొక్క ఉపదేశ క్రమంలో ఎదుగుతూ పాపము లేకుండా పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నారు. పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధత, చూపులో కానీ, తలంపుల్లో కానీ, క్రియలలో కానీ, మాటలో కూడా పరిశుద్ధత కలిగి. ఆమేన్. మనం ఎవరినైనా మోసం చేయగలము. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా మనము ఈజీగా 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 మోసం చేయగలము, కానీ దేవుణ్ణి మాత్రం మోసం చేయలేము. ఎవరూ మనల్ని చూడకపోయినా ఎంత దాచుకొని ఎంత రహస్యంగా మనం చేస్తున్నామో అవన్నీ పబ్లిక్గా ఓపెన్ కళ్ళతో దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని కళ్ళు కప్పి మనము ఏమీ చేయలేం. అందుకే దేవుడు అంటున్నాడు, ఇలాంటి జీవితము జీవించే సేవకుడైనా విశ్వాసులైనా పరలోకం కాదు కదా, ఆ మాట ఎత్తడానికి కూడా అర్హులు కాదు. ఎందుకంటే పరలోకం అంత శ్రేష్టమైంది, పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధమైన పరలోకం చేరాలనుకుంటున్న మనం పరిశుద్ధంగా ఉండాలి. అది దేవుడు మన మీద కలిగి ఉన్న ఏంటి చిత్తం, ఉద్దేశము, ప్రణాళిక. ఆయన ఈ చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో, ఈ ఉద్దేశాన్ని ఎవరైతే నెరవేరుస్తూ బ్రతుకుతారో, ఒకరోజు కాదు, ఈరోజు పరిశుద్ధంగా ఉండి రేపు పాపం చేస్తే కాదు, ఈ వారమంతా పరిశుద్ధంగా ఉండి రేపు వారం పాపం చేస్తే కాదు, ఈ నెలంతా బాగా ఉండి రేపు నెల చెడిపోతే కాదు. ఊపిరి ఉన్నంత వరకు, ప్రభువు వచ్చేంత వరకు ఆ పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా కాపాడుకుంటాం మన పరిశుద్ధతను? మన పరిశుద్ధతను కాపాడుకోవాలంటే మనం ఏం చేయాలి? రెండే రెండు చేయాలి. ప్రార్థించాలి, వాక్యం వినాలి.
దావీదు అంటాడు, నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొనుట చేత నేను పాపము చేయకుందును. యవనస్తులు దేని వలన తమ యొక్క నడతను దిద్దుకొందురు? వారి హృదయములో నీ మాటలు ఉంచుకొనుట చేతనే గదా. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ జీవితంలో అన్వయించుకుంటూ ఉండాలి. ఆయా సందర్భాలలో లోకాన్ని చూస్తున్నప్పుడు, లోకంతో మాట్లాడుతున్నప్పుడు, లోకంతో కలిసి పనిచేస్తున్నప్పుడు, లోకంతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని నువ్వు గనక గుర్తు చేసుకుంటే ఆ వాక్యము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ప్రతిదినము దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే ఈ వాక్యము, ఈ ప్రార్థన ఏం చేస్తాయి? నిన్ను నన్ను పరిశుద్ధపరుస్తాయి, పరిశుద్ధంగా ఉంచుతాయి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన మానేస్తావో, ఎప్పుడైతే వాక్యం వినటము పాటించటం మానేస్తావో చెడిపోతావు. ఇంకా నువ్వు చెడిపోతావు, నేను చెడిపోతావు. ఏం నేనే మినహాయింపు కాదు. పాపానికి ఏం భేదాలు లేవు. ఎవరినైనా పట్టి పిండేసి మనిషి కూర్చోబెడుతుంది. ఏంటి పాపం? దేవుడు అంటున్నాడు, పాపానికి దూరంగా ఉండు, పరిశుద్ధంగా ఉండు. ఇది నీ మీద నేను కలిగి ఉన్న అనాది సంకల్పం. Praise the lord. దేవుడు మన మీద కలిగి ఉన్న ఏంటి? అనాది, పుట్టక మునుపే దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే వారముగా మనం ఉండాలి. అప్పుడే పరలోకం చేరతాం.